Hi hello welcome to Santhu vlogs. ఈరోజు సేమియా ఉప్మా చేద్దామా, ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే సేమియాని బాయిల్ చేసుకొని ఇలా పక్కన పెట్టేయాలన్నమాట. కొంచెం 90% అలా కుక్ చేయాలి. తర్వాత మన సేమియా ఉప్మాకి కావాల్సిన ఐటమ్స్ అన్నమాట. టమాటో ఇలా కట్ చేసుకోవాలి, మిర్చి, జీడిపప్పు, క్యారెట్ అన్నమాట. క్యారెట్ కూడా ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్. ఇంకా ప్రాసెస్లోకి వెళ్దాము. ఇక్కడ పల్లీలు కూడా తీసుకున్నాను. ఒక కడాయి తీసుకోవాలి. నాకు కొంచెం జలుబు అయింది, అందుకే వాయిస్ కొంచెం క్లారిటీ రాదు, సో ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఇంకా 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు ఎలా మిక్స్డ్ ఉంటుంది అన్నమాట. ఇందులో ఇంకా మనం తీసుకున్న కరివేపాకు, మిర్చి, జీడిపప్పు, పల్లీలు ఇవి యాడ్ చేసుకోవాలి. ఇంకా కలపాలన్నమాట. నార్మల్గా ఫ్రై అయితే చాలు. తాలింపులు ఇలా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అయితే మనం కట్ చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్, క్యారెట్ ఇవి కొంచెం కలిపేసి తర్వాత కొంచెం సేపు కుక్ అవ్వాలి. సేమియా ఉప్మా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో అలా కుక్ చేయాలి. సో ఆ లోపు మనకు ఆనియన్స్ ఇంకా క్యారెట్ కుక్ అవుతుంది. మూత పెట్టేయాలి ఒక 2 మినిట్స్ అన్నమాట. తర్వాత 2 మినిట్స్ తర్వాత సో నార్మల్గా కుక్ అయింది. ఇంకా ఇందులోనే మనం కట్ చేసుకున్న టమాటా యాడ్ చేసుకోవాలి. టమాటా తొందరగా కుక్ అవ్వాలంటే ఇందులో సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి, ఒక స్పూన్ అన్నమాట సరిపడంత. మీలో ఎంతమందికి సేమియా ఉప్మా అంటే ఇష్టం? చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇందులో అయితే సాల్ట్ వేసుకోవాలి. ఒక 2 మినిట్స్ అలా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో అయితేనే చాలా మంచిగా కుక్ అవుతుంది. నేనైతే మ్యాక్సిమం లో ఫ్లేమ్లోనే కుక్ చేస్తాను.
సో టమాటా కూడా కుక్ అయింది, ఒకసారి కలపాలన్నమాట. ఇందులో కలిపేసిన తర్వాత మనం ఆల్రెడీ బాయిల్ చేసుకున్న సేమియా ఇందులో యాడ్ చేసుకోవాలి. మొత్తం కలుపుకోవాలి వెల్గా. సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోండి టేస్ట్ చూసి. మన సేమియా ఉప్మా అయితే రెడీ అయింది. ఇందులో లాస్ట్కి అయితే గార్నిష్కి కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. టేస్ట్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్, ఒకసారి అయితే ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వేరే దాంట్లో సర్వ్ చేసుకున్నాను. సో మన సేమియా ఉప్మా రెడీ, చాలా బాగుంది, ఎమ్మి ఎమ్మిగా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సింపుల్ ప్రాసెస్ అన్నమాట, ఒకసారి ట్రై చేయండి. ఎవరికైనా రాకపోతే చాలా సింపుల్ అన్నమాట. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది, చాలా బాగుంటుంది. Thank you so much.